దావీదు భక్తుడు 31వ కీర్తన 15వ వచనంలో ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అంటున్నాడు. కాలగతులు అనేది మనం ఇంగ్లీష్లో చూస్తే టైమ్స్ అని ఉంటుంది, my times అని ఉంటుంది, అంటే నా కాలగతులు. ప్రే దేవుని బిడ్డలారా, హీబ్రూలో దీన్ని ఏమంటారంటే ఇటోటాయ్ అంటారు. దీని అర్థం ఏంటంటే seasons, circumstances and appointed times అని అర్థం. అంటే సీజన్స్ అంటే ఏంటి? ఋతువులు కదా, వానాకాలము, ఎండాకాలము, చలికాలము అని ఎలా వస్తాయో అలా ప్రతి మనిషికి కూడా, మనిషి జీవితంలో కూడా కాలగతులు ఉన్నాయి, అంటే సీజన్స్ ఉన్నాయి అని దాని యొక్క అర్థం. అయితే దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నా కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయి? నీ వశములో ఉన్నాయి అంటున్నాడు. దేవుని వశములో ఉన్నాయి అంటున్నాడు. 2024వ సంవత్సరములో, గత సంవత్సరంలో మన కాలగతులు ఎవరి వశములో ఉండినాయి? విశ్వాసంతో, నిరీక్షణతో మనం చెప్పాలి ఏమనంటే దేవుని వశములోనే ఉండినాయి. దేవుని బిడ్డలారా, అది మనం దావీదు పలికినట్టు పలుకుతే మన హృదయంలో గొప్ప నెమ్మది, గొప్ప సమాధానం, ఒక ధైర్యం వస్తుంది. దేవుని వశములో లేకుండా నేను వెళ్ళిపోయాను అనేది రాంగ్. దేవుని బిడ్డలారా, దేవుని వశములో నుండి మనం దాటి వెళ్ళిపోయే స్వేచ్ఛ, స్వాతంత్రము, స్వయం నిర్ణయాధికారము ఉంది, లేకుండా పోలేదు. ప్రతి ఒక్కరికి ఉంటుంది. దేవుని నమ్మినా ఉంటుంది, దేవుని నమ్మకపోయినా ఉంటుంది. నువ్వు వద్దు నాకు అనే స్వేచ్ఛ ఉంటుంది. నీ వాక్యం వద్దు నాకు అనే స్వాతంత్రం ఉంటుంది. నీ కిందికి నేను రాను అనే స్వేచ్ఛ, స్వాతంత్రం అయితే ఉంటుంది, ఉండకుండా పోదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ స్వేచ్ఛ స్వాతంత్రము, దేవుడిచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రము దేవుని ప్రణాళికకు మనము వ్యతిరేకంగా, విరోధంగా వెళ్ళినప్పుడు తప్ప మిగతా కాలగతులన్నీ కూడా ఎవరి వశములో ఉండినాయి మనకు గత కాలంలో, గత ఏడాది దేవుని వశములో ఉండినాయి. అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, మనము మన చేతులారా దేవుని వశములో ఉండకుండా మనం వెళ్ళిపోయినా దేవుని స్వేచ్ఛ, దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, స్వయం నిర్ణయాధికారాన్ని మనము దుర్వినియోగపరిచినా దేవుడు మనలను విడిచిపెట్టకుండా ఏం చేశాడంటే, ఇన్ your hands అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో, నీ వశం అంటే ఆయన హస్తము మనలను వదిలిపెట్టకుండా మనల్ని వెంబడించి మనము హఠాత్ నాశనము కాకుండా, ప్రేమ దేవుని బిడ్డలారా, మనల్ని కాపాడింది, మనల్ని కాపాడింది. మనము మానవులం, మట్టి మనుషులం కాబట్టి కొన్నిసార్లు ఈ మట్టి శరీరము కలిగి ఉన్నాం కాబట్టి మట్టి తలంపులతో మన ఇష్టము అనుసరించి, మన స్వేచ్ఛను అనుసరించి, మన శరీరము ఎట్లా చెబితే అట్లా దాన్ని అనుసరించి మనము దూరంగా దేవునికి వెళ్ళిపోయినా దేవుని హ్యాండ్, దేవుని హస్తమైతే మనల్ని విడిచిపెట్టి పోలేదు. అందుకే ఈ ఏడాదిలో కూడా మనం అడుగు పెట్టాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఆయన కరుణ, అది ఆయన ప్రేమ, ఆయన సహనము. ప్రేమైన దేవుని బిడ్డ, అదే దావీదు అంటున్నాడు, నా కాలగతులు నీ వశములో ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని హ్యాండ్ అనేది, దేవుని హస్తం అనేది, దేవుని కంట్రోల్, నియంత్రణ అనేది మన మీద ఉండకుండా పోయి ఉంటే we would have perished. మనము 2025 సంవత్సరంలో మనము మరొక ఏడాదిలోనికి మనం ప్రవేశించగలిగే వారం కాము. ప్రేమ దేవుని బిడ్డలారా, మనము ఎంత వెనక్కి వెళ్ళిపోయినా దేవుని హస్తము మన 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 స్వేచ్ఛకు మనల్ని వదిలేసిన దేవుడు ఆయన హస్తము మనలను ఏ సమయంలో మనల్ని పట్టుకోవాలో పట్టుకున్నది. ప్రభా, ఆ రోజు పేతురు నీళ్ళల్లో మునిగిపోయేటప్పుడు యేసయ్యా అని కేకలేసి నన్ను కాపాడు, నన్ను రక్షించన్నప్పుడు ఆయన ముందు బాగానే నడిచావు, కానీ నీ చూపులు పక్కకి వెళ్ళిపోయాయి కదా, నాశనంగా అని వదిలేశాడా? వదిలేయలేదు. ఆయన హస్తము అప్పుడు అందించాడు. అందించి మునిగిపోకుండా పైకి లేపాడు. పైకి లేపి దగ్గర తీసుకొని ఇద్దరూ కలిసి మళ్ళీ ఆ ఓడలోనికి వెళ్ళిపోయారు. అదేవిధంగా దేవుని హ్యాండ్ అనేది, ఆయన నియంత్రణ అనేది మనకు ఉండింది కాబట్టి మనము నేను ఉపయోగించిన నా స్వయం నిర్ణయము తప్పు అని మనము మారు మనసు పొందంగానే, ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆయన హ్యాండ్ మనల్ని పికప్ చేసుకున్నది, ఆయన హస్తం మనల్ని పట్టి పైకి లేవదీసింది. అందుకే అంటున్నాడు దావీదు, నా కాలగతులు నీ వశములో ఉన్నాయి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలగతులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే ఒక మనిషికి చైల్డ్హుడ్ ఉంటుంది, తర్వాత యూత్ ఉంటుంది, ఆ తర్వాత మిడిల్ ఏజ్ ఉంటుంది, ఆ తర్వాత ఓల్డ్ ఏజ్ ఉంటుంది. 4 దశలు ఉంటాయి. చైల్డ్హుడ్ అంటే చిన్నతనం, పసితనము. యూత్ అంటే యవ్వనము, మిడిల్ ఏజ్ అంటే యవ్వనానికి అలాగే వృద్ధాప్యానికి మధ్యలో ఉండేది. ఆ తర్వాత చివరిలో ఉండేది ఏంటి? వృద్ధాప్యం. ఇక్కడ నా కాలగతులు నీ వశంలో ఉన్నాయంటే అర్థం ఏంటంటే, నేను చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు నేను ఏ విధమైనటువంటి అనుభవాల గుండా వెళ్ళాలి, నేను ఏ ఏ విధంగా ఎదగాలి, నేను ఏ ఏ అనుభవాలు పొందుకోవాలి అని నీవు రాసావో, నియమించావో, నిర్ణయించావో అదే విధంగా నావన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఆ చైల్డ్హుడ్ అనేది ఎవరి వశంలో ఉంది? నీ వశములో ఉన్నది అని అక్కడ పలుకుతున్నాడు అనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు వారికి ఏ దశలో ఏ ఏజ్లో ఏమి ఎదుగుదల కావాలో, ఏమి అవసరం కావాలో అవన్నీ కూడా జరగాలి అని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి వాళ్ళు కోరుకుంటారు. అలా ప్రతి సమయంలో, ప్రతి వయస్సులో, ఏ వయస్సులో ఏది జరగాలనో అది జరిగేలా దేవుడు ఆ కాలగతులను ఆయన వశములో ఉంచుకొని నడిపించాడు గతేడాది. ఈ 2025లో కూడా, ఈ ఏడాదిలో కూడా ఆయన వశంలోనే మన కాలగతులు, మన సీజన్స్ అనేటివి ఉన్నాయి. తర్వాత యూత్, యవ్వన కాలం. యవ్వన కాలంలో ఎలా ఉంటుందంటే, యవ్వన కాలం అనేది ఎక్స్ప్లోరేషన్, అంబిషన్ పెరుగుతుంది. చిన్నప్పుడు కంటే యవ్వన కాలంలో ఒక గోల్ ఉంటుంది, ఒక గురి ఉంటుంది. నేను ఇలా కావాలి, నేను ఇలా అవ్వాలి అనేది ఒకటి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కాలగతి అంటే అదనమాట. యూత్ అంటే దాన్ని అర్థం అది. తర్వాత పర్స్యూట్ ఆఫ్ డ్రీమ్స్, ఒక కలలు కంటా ఉంటారు యవ్వన కాలంలో కదా, నేను పెద్ద అయినాక ఇది కావాలి, నేను ఇలా అవ్వాలి అని. ప్రియ దేవుడు, కాలగతి అంటే అదనమాట.
అలా అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నియంత్రణ ఎవరి చేతిలోనికి రావాలి? దేవుని చేతిలోనికి రావాలి. దావీదు అది నమ్మాడు కాబట్టి ఏమంటున్నాడే, నా కాలగతులు నీ వశములో ఉన్నాయి. అంటే దావీదుకు యవన కాలములో ఎలా ఆయన డ్రీమ్స్ ఉండినాయో, ఆయన ఏవేవి ఆయన గురిగా గమ్యంగా పెట్టుకొని ఉన్నాడో ఆ గమ్యము దిశగా దేవుడు నడిపించాడు. కాబట్టే దావీదు ఏం పలుకుతున్నాడంటే, నా కాలగతులు నీ వశములో నున్నవి అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత మనము కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్ణయాలు తీసుకొని ఆ డెసిషన్స్ ప్రకారము మనము ఆ ప్రణాళికలు రూపకల్పన చేసి దాన్ని అమలు పరచడం మొదలు పెడుతూ తర్వాత ఆ మిడిల్ ఏజ్కి వచ్చేసరికి దాన్ని రీచ్ అవుతాం, దాన్ని అందుకుంటాం. యూత్ అయిపోయిన తర్వాత ఆ యూత్లో, ఆ యవ్వన వయసులో మన ప్రణాళికలు, మన గోల్స్ కోసం మనం చేసిన పోరాటము, ప్రయాసంతా మిడిల్ ఏజ్కి వచ్చేసరికి రీచ్ అయిపోవాలి, అందుకోవాలి, చేరిపోవాలి. చేరిపోలేదనుకో లైఫ్ ఎలా ఉంటుంది ఆలోచన చేయండి. జీవితం ఎంత దుర్భరంగా ఉంటుంది ఆలోచన చేయండి. అలా అవ్వకూడదంటే మన కాలగతులు ఎవరి వశంలో ఉండాలి? దేవుని వశంలో ఉండాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు నమ్ముతున్నాడు, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అంటున్నాడు. ఆ మిడిల్ ఏజ్ అయిపోయిన తర్వాత మరి తర్వాత ఉన్నటువంటి లాస్ట్ స్టేజ్ ఏంటంటే వృద్ధాప్యం, ఓల్డ్ ఏజ్. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఓల్డ్ ఏజ్లో ఏం చేస్తారంటే అంతవరకు వారు పడిన ప్రయాస అంతటికి ఫలాలను వారు అనుభవిస్తారు. ప్రేమైన దేవుని బిడ్డ, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, వాళ్ళ మనవళ్ళని చూసుకుంటా, మనవరాలను చూసుకుంటా, వాళ్ళ పిల్లలను చూసుకుంటా వీళ్ళు చాలా ఆనందంగా జీవించే వయస్సు ఏంటది? వృద్ధాప్య దశ. ప్రియ దేవుని బిడ్డలారా, కాలగతులు అంటే అదే అనమాట అర్థం. సో ఆ వయసులో నీకు అందాల్సిన ఆనందము, ఆ వయసులో నువ్వు పొందుకోవాల్సిన ఫలము నువ్వు పొందుకోవాలంటే ఆ కాలగతి ఎవరి వశంలో ఉండాలి? దేవుని వశంలో ఉంటే అది జరుగుతుంది, నెరవేరుతుంది అన్నమాట. దాన్ని ఉద్దేశించి ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరము కూడా ఈ మొదటి దినం, ఇంకా ఒక గంట కూడా కాలేదు, ఈ సంవత్సరంలో either you may be in childhood, లేదా యూత్గా ఉండొచ్చు, లేదా మిడిల్ ఏజ్లో ఉండొచ్చు, లేదా ఓల్డ్ ఏజ్లో ఉండొచ్చు. ఈ స్టేజెస్లో ఏ స్టేజ్లో ఉన్నా సరే ఆ దశ దేవుని వశంలో ఉంది అని మనం నమ్మాలి. దేవుడు తన ఆధీనంలో తీసుకున్నాడు, ఆయన నియంత్రణలో, ఆయన కంట్రోల్లోనే ఉన్నా నేను అని మనం నమ్మి దావీదు పలికినట్టు మనందరం పలకాలి. ఏమని పలకాలి? నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని పలకాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే రెండవది ఏంటంటే సీజన్స్ అయిపోయిన తర్వాత సర్కమ్స్టాన్సెస్. సర్కమ్స్టాన్సెస్ అంటే పరిస్థితులు. దావీదు భక్తుడు ఏమంటంటే నా కాలగతులు అంటే నా పరిస్థితులు, నా జీవితంలో నేను ఎదుర్కొన్న పరిస్థితులన్నీ ఎవరి వశంలో ఉండినాయి? దేవుని వశములో ఉండినాయి. నేను ఎదుర్కోబోయే పరిస్థితులు అవి ప్రతికూలము కానీ అనుకూలము కానీ అవన్నీ కూడా ఎవరి వశములో ఉంటాయి? దేవుని వశములో ఉంటాయని దావీదు భక్తుడు నమ్మాడు. కాబట్టి ఆ మాట పలుకుతున్నామంటే నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని పలుకుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిర్ణయ కాలములు కూడా ఉన్నాయి. మీదటికి ఈ కాలమున నీవు కుమారుని కందువు అంటాడు కదా, అది ఒక నిర్ణయ కాలం అబ్రహాముకు దేవుడు పెట్టాడు. నువ్వు వయోవృద్ధుడు అయ్యేంత వరకు పిల్లలు అనేది లేదు. ఇంకా నెక్స్ట్ ఇంకొక ఇయర్ వస్తుంది, ఆ ఇయర్ లోపు నీకు అది నేను నిర్ణయించానని చెప్తాడు. అపాయింటెడ్ టైమ్స్, కాలగతులు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిర్ణయించినటువంటి టైంలో, దేవుని టైంలో మన జీవితంలో ఏమేమి నెరవేరాలని దేవుడు నిర్ణయించి పెట్టాడో అవన్నీ కూడా నెరవేరాలంటే అవన్నీ ఎవరి వశంలో ఉండి నెరవేరుతాయి? దేవుని వశములో ఉండి నెరవేరుతాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, 2024లో గత సంవత్సరంలో అవన్నీ నెరవేరాయి. 2025లో కూడా అవి ఖచ్చితంగా దేవుడు ఈ సంవత్సరము మన జీవితంలో ఏవేవి జరగాలని నిర్ణయించాడో, మనం ఏమేమి పొందుకోవాలని నిర్ణయించాడో, ఏమేమి రుచి చూడాలి అనుభవించాలని నిర్ణయించి నియమించి పెట్టాడో ఖచ్చితంగా నెరవేరుతాయని మనం దేవునికి స్తుతి చెల్లించాలి. కారణం ఏంటంటే మన కాలగతులు ఎవరి వశంలో ఉన్నాయి? దేవుని వశంలో ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అది వయస్సుకు సంబంధించిన కాలగతి కావచ్చు, అది పరిస్థితికి సంబంధించిన కాలగతి కావచ్చు, అది దేవుడు నిర్ణయించినటువంటి కాలగతి కావచ్చు, అన్నీ కూడా దేవుని నియంత్రణలో దేవుని వశములో ఉండే జరుగుతున్నాయని మనము నమ్మి ధైర్యము తెచ్చుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, తర్వాత లైన్ చూడండి, 31వ కీర్తన 15వ వచనంలో తర్వాత లైన్ చూడండి, ఏమంటున్నా? నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. ప్రేమైన దేవుని బిడ్డలారా, గత ఏడాది మనకు శత్రువులు ఉన్నారు లేరా? ఉన్నారు. ఈ ఏడాది శత్రువులు ఉండరా? ఉంటారు. కానీ అక్కడ ఉండరని కాదు సబ్జెక్ట్, అది కాదు. ఉంటారా ఉండరా అనేది కాదు సబ్జెక్టు. అక్కడ ఏంటి సబ్జెక్ట్ అంటే వారి చేతిలో నుండి దేవుడు మనలను రక్షించుట అనేది ప్రాముఖ్యమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా శత్రువులు ఉంటారండి, లేకుండా పోరు. శరీరానుసారులు కూడా ఉంటారు, శరీరులు కూడా ఉంటారు శత్రువులుగా. మన కీడు కోరుకునే వాళ్ళు ఉండరా? ఉంటారు. మనం మేలు తలపెడతాం, వాళ్ళు మనకు కీడు తలపెడతారు. మనకు మనల్ని వాళ్ళు శత్రువులుగా చూస్తారు, మనం వాళ్ళని మిత్రులుగా చూస్తాం, సన్నిహితులుగా చూస్తాం. కానీ వారు మనల్ని శత్రువులుగా భావిస్తారు. విచిత్రమైనటువంటి పరిస్థితి అది. అయినా సరే వారు మనకు గోతిని తవ్వితే ఆ గోతిలో పడకుండా మనల్ని ఎవరు తప్పిస్తారు? దేవుడే ఈ ఏడాది కూడా ఖచ్చితంగా రక్షిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండాలి, భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత రెండవ రకమైనటువంటి శత్రువు ఉన్నాడు. ఎవరు వాడు? మీ శత్రువుకు అపవాది. వాడు ఎప్పుడు కూడా మనల్ని విడిచి వెళ్ళిపోడు. పోయిన ఏడాది మన మీద దాడి చేయాలని దాడి చేశాడు. ఎవరు రక్షించారు మనల్ని? దేవుడే రక్షించాడు. లేకుంటే పొందిన రక్షణ ఈ పాటికి మఠాష్ పోయేది. రక్షణ పోయి మనం ఎక్కడ ఉండేటోళ్ళము? నరకపాత్రులుగా బ్రతుకుతూ ఉండేటోళ్ళం. కానీ దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. ఈ ఏడాది సాతాను రాడా? వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు వాడు. వాడి డ్యూటీనే అది. ఆ డ్యూటీ ఇంకా పెంచుకుంటా పోతా ఉన్నాడు. ఇప్పుడు ఏ విధంగా మీ డ్యూటీలు పెరుగుతూ ఉన్నాయో, 8 గంటలు పోయింది, 10 గంటలు పోయింది, 12 గంటలు అయిపోయింది. దివారాత్రులు పని చేస్తారన్న పని చేయించుకుంటారు లేదా? అలా సాతాను వాని డ్యూటీ టైం పెంచుకుంటూ పోతున్నాడు. కారణం ఏంటో తెలుసా? సమయం వాడికి కొంచెమే ఉంది. యేసయ్య రెండవసారి వచ్చే సమయం చాలా దగ్గర పడింది కాబట్టి వాడు ఇంకా అధికంగా క్రోధముతో మన మీదకి వస్తాడని ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఈ ఏడాది కూడా వస్తాడు. అయితే మనం భయపడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే ఈ వాక్యం ఏం చెప్తుంది? నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. మనం ప్రార్థన చెయ్యాల. ఏమని ప్రార్థన చేయాలంటే, అపవాది నన్ను ప్రభా మరి తరుముతున్నాడు, నా శత్రువై ఉన్నాడు ప్రభా, నా మీద దాడి చేస్తున్నాడు. సాతాను నువ్వు నిద్రపోయేటప్పుడు దాడి చేస్తాడు, నువ్వు మేల్కొని ఉండేటప్పుడు దాడి చేస్తాడు, నువ్వు ఉద్యోగంలో ఉండేటప్పుడు దాడి చేస్తాడు, నువ్వు ఇంట్లో ఉన్నటువంటి వారితో ఉన్నప్పుడు దాడి చేస్తాడు. ఇప్పుడు అప్పుడు అని కాదు, వీళ్ళతో వాళ్ళతో అని కాదు, వాడు ఎప్పుడు కావాలంటే ఏ రకంగా కావాలంటే ఆ రకంగా దాడి చేస్తాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం అప్రమత్తంగా ఉండాలంటే ఎంత అప్రమత్తంగా ఉంటామండి? ఎంతున్నా కూడా దేవుడు కాపాడకపోతే మనము రక్షింపబడతామా? అది అంటున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, నా శత్రువుల చేతిలో నుండి నన్ను, వాని చేతిలో పడకూడదు అంటే వాని కంట్రోల్లోనికి నేను వెళ్ళిపోకూడదు అని అర్థం. చేయి అంటే అర్థం ఏంటంటే వాని నియంత్రణలోనికి నేను వెళ్ళిపోకూడదు, వాని వశంలోనికి నేను వెళ్ళిపోకూడదు అని అర్థం. సాతాను నియంత్రించకూడదు నన్ను, వాక్యము నన్ను నియంత్రించాలా, నువ్వు నన్ను కంట్రోల్లో ఉంచుకోవాలా ప్రభా. సాతాను కంట్రోల్లోనికి నేను వెళ్ళిపోకుండా నన్ను రక్షించుము అని మనం ప్రతిరోజు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. తర్వాత నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు శత్రువుగా ఇంకొకటి ఉన్నాయి. మూడవది ఏంటి? మన శరీర ఆశలు. శరీరాశలు మనకు విరోధంగా ఉన్నాయి. శరీరాశలు తరుముతూ ఉంటాయి. నువ్వు ఎక్కడికి పోయినా కూడా, ఎక్కడికి పోయినా కూడా అంటే ఏమి, ఈ శరీరము ఎక్కడికి పోయినా అది వస్తూనే ఉంటుంది కదా. కాబట్టి శరీరముతో పాటు శరీరాశలు కూడా మనకు వెంబడిస్తూ ఉంటాయి, తరుముతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మనం ఏమని ప్రార్థన చేయాలి? దావీదు చేసినట్టు చేయాలి. ఏమని? నన్ను తరుము వారి నుండి రక్షింపుము. ప్రియ దేవుని బిడ్డలారా, 2024 సంవత్సరంలో శరీరాశలు తరిమాయి, వెంటబడ్డాయి, అటాక్ చేయాలని చూసాయి. అయితే దేవుడే మనల్ని రక్షించాడు. ఈ సంవత్సరంలో కూడా మన శరీరాశలు ఆ విరోధంగా మనల్ని తరుముతాయి. దేవుని బిడ్డలారా, తరమడం అంటే అర్థం ఏంటి? దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయేటట్లుగా చేయడం అనమాట. ఒకరిని తరిమామనుకో, వాడు ఏం చేస్తాడు? పరిగెత్తి పారిపోతూ ఉంటాడు కదా. ఇప్పుడు మన శరీరాశలు మనం తరమంటే అర్థం ఏంటి? మనము దేవుని యందు భయభక్తులు ఉండకుండా దూరంగా వెళ్ళిపోవడం, ప్రార్థన చేయకుండా దూరంగా వెళ్ళిపోవడం, కుటుంబ ప్రార్థనలో ఉండకుండా ఎక్కడో ఉండటం, సంఘ ప్రార్థనలో ఉండకుండా ఆ టైంలో ఇంకా ఎక్కడో ఉండటం. కారణం ఏంటంటే నా శరీర కోరికలే, నా శరీరాశలే నన్ను అట్లా తీసుకుని వెళ్ళిపోయాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరిస్థితి రాకుండా దావీదు ఏమని చేస్తున్నాడంటే ప్రార్థన, నన్ను తరుము వారి నుండి రక్షింపుము అని ప్రార్థించినట్లుగా మనము గతేడాది ప్రార్థన చేశాం, దేవుడు రక్షించాడు. ఈ ఏడాది కూడా ప్రార్థన చేయాలి, నన్ను రక్షించు ప్రభు అంటే. ఎందుకంటే ఆయన మన రక్షకుడు. దేవుడు ఈ వాగ్దాన వాక్యము ఈ ఏడాది ప్రతి దినము మన జీవితములో నెరవేర్చునుగాక. ఆమేన్.